ఐదు ఆశీర్వార్థక క్రియ. ఐదు ఆశీర్వార్థక క్రియ అంటే ఆశీర్వార్థక క్రియ అంటే ఆశీస్సులను తెలియజేసే క్రియలను ఆశీర్వార్థక క్రియలు అంటారు. ఆశీస్సులను తెలియజేసే క్రియలను ఆశీర్వార్థక క్రియలు అని చెప్పేసి అంటారు. ఆశీర్వార్థక క్రియలు అంటే ఆశీస్సులను తెలియజేస్తుంది. ఏ విధమైన ఆశీస్సులు చూడండి ఉదాహరణ, నీకు అంతా మంచే జరుగుగాక, జరుగు గాక. అలాగే నీకు శుభం కలుగుగాక, శుభం కలుగు గాక. అలాగే నీకు జయం కలుగుగాక. ఈ విధమైన ఆశీస్సులు ఆశీస్సులను తెలియజేసే క్రియాపదాలను ఏమంటారంటే ఆశీర్వాదక క్రియలు అని చెప్పేసి అంటారు. ఆశీస్సుల గురించి తెలియజేస్తుంది. మనం ఆశీస్సులు ఇస్తాం, ఎదుటి వాళ్ళకి మంచి జరగాలని ఆశీస్సులు ఇస్తాం. అలాంటి ఆశీస్సులు ఇచ్చే పదాలను ఏమంటారంటే ఆశీర్వాదక క్రియలు అని చెప్పేసి అంటారు. అంటే నీకంతా మంచే జరుగుగాక, నీకు శుభం కలుగుగాక, నీకు జయం కలుగుగాక. ఈ విధంగా ఏంటంటే మనం పెద్దవాళ్ళు మనకి ఏం ఏం చేస్తారు, ఆశీర్వాదాలు ఇస్తారు. ఈ విధమైన ఆశీర్వాదాలను ఏమంటారా, క్రియలు ఏమంటారు అంటే ఆశీర్వాదక క్రియలు అని చెప్పేసి అంటారు. నాలుగు ఐదేంటమ్మా ఆశీర్వాదక క్రియలు. ఐదేంటి ఆశీర్వాదక క్రియలు. ఒకసారి చూడండి, ఆశీర్వాదక క్రియలు అంటే ఆశీస్సులను తెలియజేసే క్రియలను ఆశీర్వాదక క్రియలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, నీకు అంతా మంచే జరుగుగాక, నీకు శుభం కలుగుగాక, నీకు జయం కలుగుగాక. ఈ విధమైన ఆశీర్వాదం ఆశీర్వాదాన్ని తెలియజేసే క్రియాపదాలను ఏమంటారంటే ఆశీర్వాదక క్రియలు అని చెప్పేసి అంటారు.
ఆరు సంప్రార్థనార్థక క్రియలు. క్రియ సంప్రార్థనార్థక క్రియ. సంప్రార్థనార్థక క్రియ. సంప్రార్థనార్థక క్రియ అంటే ప్రార్థించడానికి ఉపయోగించే క్రియలను ప్రార్థించడానికి తెలిపే క్రియలను ఏమంటారు? సంప్రార్థనార్థక క్రియలు అని చెప్పేసి అంటారు. సంప్రార్థనార్థక క్రియలు అని చెప్పేసి అంటారు. ఏంటి అంటే ప్రార్థించడం, అర్థించడం, అర్థించడం, భగవంతుని అర్థించడం, ప్రార్థిస్తాం కదా, దాన్ని ఆ విధంగా తెలిపే క్రియాపదాలను ఏమంటారంటే సంప్రార్థనార్థక క్రియలు అని చెప్పేసి అంటారు. క్రియాపదాల్లోని ఆరవది సంప్రార్థనార్థక క్రియ. సంప్రార్థనార్థక క్రియ అంటే ప్రార్థించడానికి తెలిపే క్రియలను సంప్రార్థనార్థక క్రియలు అని చెప్పేసి అంటారన్నమాట. ఉదాహరణ, భగవంతుడా మమ్ములను రక్షించు. అర్థిస్తున్నాం ఇక్కడ ఏమని? భగవంతుని ప్రార్థిస్తున్నాం, భగవంతుడా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు అని ప్రార్థిస్తున్నాం. అలాగే ఇంకోటి ఏంటి? రాజా, రాజా రాణిని పెండ్లి ఆడవా, పెండ్లి ఆడవా. ఇది కూడా ఏం చేస్తున్నాం? అర్థిస్తున్నాం, రాజుగారిని అర్థిస్తున్నాం, రాణిగారిని పెండ్లి ఆడమని అర్థిస్తున్నాం. అంటే ఇక్కడ ఏంటి? ప్రార్థిస్తున్నాం. ఏమని? రాజా రాణిని పెం పెండ్లి ఆడవా.
ఈ విధంగా సంప్రార్థనార్థక క్రియ. ఆరోది ఏంటమ్మా? సంప్రార్థనార్థక క్రియ. ప్రార్థించడానికి ఉపయోగించే క్రియాపదాలను సంప్రార్థనార్థక క్రియాపదాలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, భగవంతుడా మమ్మల్ని రక్షించు, అలాగే రాజా రాణిని పెండ్లి ఆడవా. ఓకేనమ్మా, సంప్రార్థనార్థక క్రియ ఇది. క్రియాపదాల్లో ఏడవది శాపార్థక క్రియ. శాపార్థక క్రియ అంటే శాపాన్ని తెలియజేసే క్రియాపదాలను శాపార్థక క్రియలు అని చెప్పేసి అంటారు. శాపాన్ని తెలియజేసే క్రియలను శాపార్థక క్రియలు అంటే అని అంటారు. శాపార్థక క్రియ అంటారు. అంటే ఇది శాపాన్ని తెలియజేస్తుంది. క్రియాపదం శాపాన్ని తెలియజేస్తుంది. ఏ విధంగా శాపార్థక క్రియ అంటే శాపాన్ని తెలియజేసే క్రియాపదాలని శాపార్థక క్రియాపదాలు అని చెప్పేసి అంటారు. అంటే ఆ పదం శపిస్తుంది, శపించడాన్ని తెలియజేస్తుంది. ఏ విధంగా? ఉదాహరణ, నీవు కష్టాల పాలు అవుగాక, కష్టాల పాలవుగాక, కష్టాల పాలవుగాక అని శాపం పెడుతున్నారు. ఏ దాన్ని ఏమంటారు? శాపార్థక క్రియ అని చెప్పేసి అంటారు. నీవు కష్టాల పాలవుగాక, నిన్ను ఎవరు ఏం చేస్తున్నారు అక్కడ? శాపం పెడుతున్నారు, శాపార్థకం అది. కాబట్టి ఇది శాపార్థక క్రియ అని చెప్పేసి అంటారు. నీవు నాశనం అవుగాక, నాశనం అవుగాక అంటే నిన్ను నాశనం అయిపోయామని శాపం పెడుతున్నారు అక్కడ. కాబట్టి ఇది శాపార్థక క్రియ. క్రియల్లో ఏడవది ఏంటమ్మా? శాపార్థక క్రియ. అంటే శాపాన్ని తెలియజేసే క్రియలను శాపార్థక క్రియలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, నీవు కష్టాల పాలవుగాక, నీవు నాశనం అవుగాక. ఈ విధమైన క్రియాపదాలు రావడం వల్ల శాపార్థక క్రియ అనేది అయ్యింది. ఎనిమిది, వ్యతిరేకార్థక క్రియ, వ్యతిరేకార్థక క్రియ అంటే ఏమిటి ఇక్కడ? వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే క్రియలను వ్యతిరేకార్థక క్రియలు అంటారు. వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే క్రియలను వ్యతిరేకార్థ క్రియలు అంటారు. అంటే వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది. ఏ విధమైన అర్థాన్ని? వ్యతిరేక అర్థ క్రియ అంటే వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది కాబట్టి వాటిని వ్యతిరేక అర్థ క్రియలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, నేను రాను. నేను రాను. రాను అన్నది వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది కాబట్టి అది వ్యతిరేకార్థ క్రియ. అలాగే నేను చదవను. చదవను అన్నది వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది కాబట్టి ఆ చదవను అన్నది వ్యతిరేకార్థ క్రియ. అలాగే రవి ఆడటానికి రాడు. రాడు అన్నది ఏమవుతుంది? వ్యతిరేక అర్థం అవుతుంది, వ్యతిరేక అర్థం. కాబట్టి వ్యతిరేకార్థ క్రియలు అంటే ఏంటమ్మా? వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే క్రియాపదాలను వ్యతిరేకార్థ క్రియలు అని చెప్పేసి అంటారు. అవేంటి? నేను రాను, నేను చదవను, రవి ఆడటానికి రాడు. ఈ ఇవన్నీ కూడా ఏం చూపిస్తున్నాయి మనకి? వ్యతిరేక అర్థాన్ని చూపిస్తున్నాయి కాబట్టి వీటిని వ్యతిరేకార్థ క్రియలు అని చెప్పేసి అంటారు. ఓకే, రోజు మనం క్రియలు ఏంటి, క్రియలో రకాలు నేర్చుకున్నాం కదమ్మా. అయితే మళ్ళీ క్లాస్లోని మనం క్రియ తర్వాత విశేషణం గురించి నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.